సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య. ప్రముఖ సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నాడు. మణికొండ మున్సిపాలిటీలోని అల్కాపూర్ టౌన్ షీట్ రోడ్ నంబర్ ఇరవైలో నివాసం ఉంటున్న చంద్రకాంత్ ఆమె మే పదిహేడువ తేదీ శుక్రవారం రాత్రి తన గదిలో ఫ్యాన్కు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. సమాచారం అందుకున్న నార్సింగి పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. రెండు వేల పదిహేనులో శిల్ప అనే మహిళను చంద్రకాంత్ ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. చంద్రకాంత్ ఆత్మహత్యకు గల కారణం తేలాల్సి ఉంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. కాగా ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పవిత్రతో చంద్రకాంత్ కొంతకాలంగా సహజీవనం చేస్తున్నట్లు సమాచారం. trinayani serial లో పవిత్రతో పాటు చంద్రకాంత్ నటించారు. రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్లో చంద్రకాంత్ నటిస్తున్నారు. ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పవిత్రతో చంద్రకాంత్ కొంతకాలంగా సహజీవనం చేస్తున్నట్లు సమాచారం. trinayani సీరియల్లో పవిత్రతో పాటు చంద్రకాంత్ నటించారు. రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్లోనూ చంద్రకాంత్ నటిస్తున్నారు.